దావోస్ డయాస్ చర్చలకే తప్ప ఎంఓయూలు కాదంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు మంత్రి నారా లోకేష్లు గత కొంతకాలంగా కొత్త రాగం అందుకున్నారు. వీళ్ళ మాటలు చూస్తే మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పు చేసినట్లా రాబోయే రోజుల్లో వీళ్ళు ఈ మాట చెప్పినా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇదే దావోస్ వేదికగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్, మహారాష్ట్ర ప్రభుత్వము దగ్గర దగ్గర పదహారు లక్షల కోట్ల రూపాయల మేర ఎంఓయూలు కుదుర్చుకుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడిన టీం కూడా లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయల ఎంఓయూలు చేసుకున్న సంగతి తెలిసిందే. కానీ ఒక్కటంటే ఒక్క ఎంఓయూ కూడా చేసుకొని ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఈ డిజాస్టర్ను కవర్ చేసుకునేందుకు రకరకాల ఎత్తుగడలు వేస్తుంది. త్వరలోనే దావోస్లో తాము చర్చలు జరిపిన సీఈఓలు రాష్ట్రానికి వస్తారని, పెద్ద ఎత్తున పెట్టుబడులు వెల్లువెత్తుతాయంటూ చెప్పుకొస్తున్నారు. నిజంగా వాళ్ళు చెప్తున్నట్లు ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వస్తే మంచిదే, అందులో తప్పు పట్టాల్సిందేమీ లేదు. కానీ ఓ పక్క మహారాష్ట్ర ముఖ్యమంత్రి పదహారు లక్షల కోట్ల రూపాయలకు, తెలంగాణ ముఖ్యమంత్రి లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలకు ఎంఓయూలు చేసుకున్న విషయం కళ్ళ ముందు కనపడుతుంటే ఇవన్నీ పక్కన పెట్టి దావోస్ అనేది ఎంఓయూలు చేసుకోవడానికి కాదు అని ఇంత ధైర్యంగా వీళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారన్నదే అధికార రాజకీయ వర్గాల్లో సాగుతున్న చర్చ. అంతేకాదు, దావోస్ ఫెయిల్యూర్ని కవర్ చేసుకునేందుకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కుదిరిన ఎంఓయూలు, ఆ ఎంఓయూల ద్వారా వచ్చే పెట్టుబడి, ఉద్యోగాల లెక్కలను గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలోనూ అధికారికంగా సర్క్యులేట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఏపీ IT మంత్రి నారా లోకేష్ చెప్పే ఉద్యోగాల లెక్కల్లో నిజమెంత అన్న చర్చ కూడా తెర మీదకు వస్తుంది. దావోస్ డిజాస్టర్ను పక్కదారి పట్టించేందుకే వీళ్ళు రకరకాల ఎత్తుగడలు వేస్తున్నారనే చర్చ సాగుతోంది. దావోస్ పర్యటన వివరాలను వెల్లడించడానికి ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే కుదిరిన ఎంఓయూల విషయాలను, ఆ జాబితాను మీడియాకు విడుదల చేశారు. సోమవారం నాడు విశాఖలో పర్యటించిన మంత్రి నారా లోకేష్ కూడా ఇవే వివరాలను మీడియాకు చూపించారు. ఇక్కడ ఆసక్తికర విషయం ఏమిటంటే, ఉద్యోగాలకు సంబంధించి అటు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఇటు నారా లోకేష్ చెప్తున్న లెక్కల్లో వాస్తవం ఎంత అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ విద్యుత్ సంస్థ ఎన్టీపీసీలో ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య ఇరవై వేల డెబ్బై నాలుగు మంది. అయితే ఆంధ్రప్రదేశ్లో లక్షా ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైన ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీలో ప్రస్తుతం ఉన్న ఉద్యోగుల సంఖ్య దగ్గర దగ్గర మూడు వందలు మాత్రమే. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ఆంధ్రప్రదేశ్లో పెట్టే పెట్టుబడి ద్వారా ఏకంగా యాభై ఏడు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నట్లు చెప్తున్నారు. వాస్తవానికి ఎన్నో సంవత్సరాల నుంచి అతిపెద్ద విద్యుత్ సంస్థగా ఉన్న ఎన్టీపీసీలో కూడా ఇంతమంది ఉద్యోగులు లేకపోవడం విశేషం. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తున్న లెక్కల్లో ఏమాత్రం వాస్తవం లేదని అధికార వర్గాలే చెప్తున్నాయి. దీనికి ప్రధాన కారణం కాస్త కుస ఉద్యోగులు ఎక్కువ ఉంటారంటే అవి థర్మల్ పవర్ ప్రాజెక్టుల్లోనే, అంతే తప్ప సోలార్, విండ్, ఇతర గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులో ఉద్యోగుల సంఖ్య చాలా పరిమితంగానే ఉంటుందని అధికార వర్గాలు చెప్తున్నాయి. అలాంటిది ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ఏకంగా యాభై ఏడు వేల మందికి ఉద్యోగాలు ఇస్తుందన్నది ఏమాత్రం నమ్మదగ్గ అంశం కాదన్నది విద్యుత్ శాఖ వర్గాలు చెప్తున్న మాట.
Ntpc green energy అధికారికంగా పెట్టుబడి వివరాలను బహిర్గతం చేసింది, కానీ ఉద్యోగుల సంఖ్యను మాత్రం చెప్పడం లేదు. ఆర్సెలర్ మిట్టల్ నిప్పన్ స్టీల్ ప్రతిపాదిత ప్లాంట్కు సంబంధించిన ఉద్యోగుల లెక్కలపై కూడా అధికార వర్గాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా పెట్టే పరిశ్రమలు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పెడతారని, ఇందులో ఉద్యోగుల సంఖ్య పరిమితంగానే ఉంటుందని చెబుతున్నారు. కానీ విచిత్రం ఏమిటంటే బీపీసీఎల్ ఏకంగా ఆంధ్రప్రదేశ్లో తొంభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టనుంది. ఈ పెట్టుబడి ద్వారా వచ్చే ఉద్యోగాల లెక్కను మాత్రం కేవలం మూడు వేలుగానే చూపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు తాము ఏది చెప్తే జనం అదే నమ్ముతారు, నమ్మాలి అన్న చందంగా వ్యవహరిస్తున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. దావోస్లో ఎంఓయూలు చేసుకోవాలని చెప్తున్న చంద్రబాబు గతంలో పర్యటించిన సందర్భాల్లో పలు ఎంఓయూలు చేసుకుని వాటిపైనే పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్న విషయం మర్చిపోకూడదని పరిశ్రమల శాఖ వర్గాలే వ్యాఖ్యానిస్తున్నాయి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మొన్నటి దావోస్ టూరు ఫెయిల్యూర్ కావడంతో దీన్ని కవర్ చేసుకునేందుకే ఇప్పుడు నానా తంటాలు పడుతున్నారనే చర్చ అధికార రాజకీయ వర్గాల్లో సాగుతుంది. Please subscribe T G T V.